అబ్బో మా అమ్మ వేసేసుకుంది. మా ఇట్లా వేయాలని ఎవరు చెప్పారు? ఇట్లా తీయాలా? వాకిలు తీసి పెట్టాలా? ఇప్పుడు వచ్చి నేను నిద్ర లేచి చాయ్ వీడేమేస్తున్నామా?
పీట పీట
ఎందుకు పేట వేయాలా? పేట ఎందుకు
పీట వేస్తారు.
వేయాలా పేట ఈరోజు?
ఏడో చోట పీట వేయాలి. పీట ఇది ఈ చేత్తో తీసుకో, ఈ చేత్తో ఇయ్యాలకి అమ్మ బాకీ బుద్ధి పెట్టయ్యా.
అవి తీసుకుంటున్నాడు.
బొట్టు పెట్టయ్యా.
ఎంత ఎంత బదులు అంత
ఉస్మాన్ బాబా
మనిషి
నందుకుని పుల్పం
రజనీయా చెప్పు ఇంకెవరు కనిపించింది?
మేము నిన్న చీరాలలో
అటు కదా వచ్చారు.
ఆమె పిలిచి ఎక్కడి నుంచి అని అడిగింది.
అప్పుడు నిద్రపోయాడు అబ్బాయి. అప్పటికి అబ్బాయి నిద్రపోయాడు. ఎక్కడి నుంచి అంటే
చీరాల నుంచి అమ్మకి జాకెట్లు అంటే కుడతావంట తెచ్చుకోమని అంది.
నువ్వు కూడా తీసుకో.
ఇత్తులు అటంకాయ ఊడిపోతున్నాయి.
హస్బెండ్ రేపే కుదరట్లేదు.
అప్పుడు విషయాలు
పాలా
నీ ఆకు
పెట్టుకో.
సాంబ్రాణి వేయటానికమా?
ప్రతిసారి పొయ్యి ముట్టించేవాళ్ళం కదా, నిప్పు చాలా ఉంది.
అమ్మంగా కాసిన పని చేసి ఎర్ర పట్టదు. ఆ ఫోటోలు కొనుక్కొని
ఆగబాక నువ్వు అర్థం సరే ఉడితే వండుకుంది.
అది అట్టడుతాడండి. అవుదమ్మ, నా నా వల్ల కాదు.
అమ్మ కొబ్బరికాయ కొట్టిన కదా సాంబ్రాణి వేసి ఆకు కూడా వేయించు. కొబ్బరికాయ లోపల పోయేసి.
అక్కడ కొడితే మా బాబు లెగుస్తాడని చెప్పి మా అమ్మ ఈడ కొడుతుంది. అయ్యి ఏం కాదు, బాగా పగిలింది.
అది తగిలిద్ది పైకి ఆంతు లేకపోక.
ఇంటికి అడుగుతూ పెట్టుకునేది
అరమూల కూడా.
నాకు నిండుగా అక్కడ బొట్టు నీళ్ళకి పోయొచ్చుగా.
ఎందుకు?
చక్కెరలు కొట్టిద్దామా?
ఉండు, వచ్చింది కుక్కర్.
ఆడెందుకు చక్కగా అందరూ
ఏళ్ళ మధ్యలో పెడితే ఏమో నీకు రాదంటమా?
అదిగా
సంక్రాంతి శుక్రాలు
మేము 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 వాళ్ళ మామూలు పెట్టుకుని నువ్వేమో నువ్వు లెక్క వెయ్యి, నేనేమో
చెప్పు. ఇదేగా పండగ రోజు కూడా తప్పదు, తప్పట్లా ఇది.
తప్పదు మరి, వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇవ్వాలి కదా పాపం పని చేస్తారు.
నేనైతే వేయనమ్మమ్మా,
వెయ్యాలమ్మ పని
వేయకపోతే ఎట్లా? హెల్ప్ చేయాలి. ఒక అరగంట కూర్చుంటే అయిపోద్ది
నేను కూర్చోను.
ఎంతో సంబరం యాభై వేలు అయితే
మమ్మీ కదా.
యాభై వేలు చాలదు.
హ్యాపీ సంక్రాంతి సాహితీ.
మీ అందరికీ హ్యాపీ కనుమ, సంక్రాంతి, భోగి మూడు.
పెందలాడు చదువుతుంది అమ్మ.
మా అబ్బాయి నిద్రపోతున్నాడు అండి.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు మన యూట్యూబ్ వాళ్ళకి అందరికీ హాయ్ చెప్పు. నేను చెప్తా పట్టుకో. హాయ్ అండి, మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి.
సంక్రాంతి
సంక్రాంతికి శుభాకాంక్షలు.
సంక్రాంతికి ఇంకా మా అబ్బాయి ఇష్ అంట, ఇష్యు ఇష్యు
తోలమ్మా కాకి తోలు తోలు పద, నడు నడు ఇతమ్మా వెళ్ళు.
కుక్కను తాలుతున్నాడు వాడు. దమ్మప్ప పదా. ఆహా.
కుక్క పోతల్లా కొడతాము తాతను లేపు రాపో, నాలుగు కొట్టి అప్పుడు లేగుతాయి.
కుక్కను తాలుతున్నాడు. అమ్మ
బియ్యం తాత
జిత్ జిత్ మా జింగ్ జింగ్ మా ఏ అబ్బే కిత్వే క్యో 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 కుచ్ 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 కుచ్.
ఇట్రా ఇట్రా ఇట్రమ్మ అటు.
ఇచ్చి ఇసి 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 నడువమ్మ ఇసి ఇసి నడు ఇచ్చి ఇసి
ఇదిగో సాటి లెక్కేసుకో.
ఇసి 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 ఇసి.
నాకు చప్పుడు పప్పు ఇష్టం ఉన్నాడు.
ఇంకా కారం లేదు, ఉప్పు లేదు, పులుపు లేదు.
కారం ఉప్పు కారం ఉంటుంది.
బాగుందా పులిహార? అమ్మ టీవీ. నువ్వు పచ్చిమిరపకాయ.
దాంతో పాటు అవకాశాలు కూడా. షోల్డర్ సిద్ధం.
ఈరోజు సొరకాయ పప్పు, టమాటా పచ్చడి, పులిహార, పొంగలి, సంక్రాంతి స్పెషల్ అంతే. రేపు కనుమ స్పెషల్. ఏంటిది?
గాడిద.
బాగుందా?
పప్పు చారు.
పప్పుచారు దవడ పగల కొట్ట బండోడా.
ఎంత చవక.
ఏంటా మూతి నా నల్ల ముచ్చులాగా? తిన్నా బాగా మెక్కావా?
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు బండోడా.
అది చూడు.
కనపడుతుందా?
నాకు అనిపిస్తుందిలే, నల్లగా బర్రిలాగున్నావు.
దగ్గరికి రాకుండా ఉంటుంది. దగ్గర వద్దే తగులుద్దే.
నీ తగిల పాపం లేదు బండోడా, బర్రి నల్లలాగున్నావు.
మార్చింది.
వీడొకడు వీడొకడు
అంజుడు ఆకు తీసుకొని కాల్చుకున్నాడు బండోడు. ఏం బండోడు అమ్మా చాలయ్యా నీ ఊపుదు.
వీడొకడు.
వస్తుంది.
ఈ పాప ఇంటికి వాళ్ళు
నువ్వు వాడి మీద పడ్డావయ్యా.
చిచి హాయ్, చిచి హాయ్.
పద్దాక అదే పనా?
లేదు, ఒక
కూర్చో. కొబ్బరి నూనె, కొబ్బరి నూనె.
అమ్మో కొబ్బరి మొత్తం అవగొడతాడు బండి.
వద్దు, నేను వద్దు, నేను వస్తున్నాను, నేను వస్తున్నా.
కూర్చో కూర్చో.
ఒక్క మనిషి.
అమ్మో ఎంత బట్టతలో చిపాడు.
ఏమైపోయిందమ్మా?
ఏమో రానికి పడుతుంది.
ఇటు లేకపోద్దంటే నువ్వన్నా?
ఎవరు సాయికి నేను మా పక్కన తరగలేదు బర్రె ఊరు పేటలు అయితే వచ్చానంటే దొరుకుతాను బాగానే టైం తింటాను.
ఆపు బద్దాక నేను చెప్తా.
ఏం పచ్చడి?
చింతకాయ పచ్చడి.
ఊరుకోండి.